ఎట్టబా దానికి రాద్ధాంతం ఎందుకు? ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమని, ఎన్టీ రామారావు గారి మీద ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న గౌరవం 100% చంద్రబాబు నాయుడు గారికి 5% కూడా లేదు. ఎందుకంటే అసలు అర్హత తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు పేరైతే నైతిక అర్హత లేదు. ఎందుకంటే ఆయన పార్టీ లాక్కొని ఆయన వెన్నుపోటు పొడిచి వాళ్ళు ఆయన మరణానికి కారణమైన చంద్రబాబు నాయుడు కానీ ఆ తెలుగుదేశం పార్టీ ఏం అర్హత ఉందని అసలు ఎన్టీ రామారావు గురించి మాట్లాడతారు? ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాం, 14 సంవత్సరాల్లో ఒక జిల్లాకి ఎన్టీ రామారావు పేరు పెట్టాలని నాకు ఆలోచన చేశావా? గొట్టంగాడు పప్పుగాడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇది తీసేశాడంట, ఇంకో ఏదో వచ్చిందంట, దేవుడి స్క్రిప్ట్ అంట. నీ బాబు 14 సంవత్సరాలు ఉన్నాడు, ఈ రాష్ట్రంలో ఒక జిల్లాకి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాలని ఆలోచన చేశారా? చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే ఏదైతే గత ఎన్నికల్లో ఇచ్చాడో ఒక జిల్లాకి పేరు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి అన్నాడు. ఎస్, కొన్నింటికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక హెల్త్ యూనివర్సిటీకి ఒక డాక్టర్గా చేసిన రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ లాంటి భారతదేశంలో ఇట్లాంటి ఒక పథకం వస్తుంది, పేదవాడు కార్పొరేట్ వైద్యం అందుతుంది అని ఆలోచన అట్లాంటి ఒక స్కీమ్ తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి గారు, 104 తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి గారు, 108 మీద తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి గారు, ఆరోగ్యం అనేది ప్రతి పేదవాడికి ఒక కార్పొరేట్ స్థాయిలో అందాలని ఆలోచన చేసిన రాజశేఖర రెడ్డి గారి పేరుంటే బాగుంటుంది, ఒక డాక్టర్గా ఉన్నాడు కాబట్టి ఆయన పేరుంటే బాగుంటుంది అని చెప్పి తీసుకురావడం జరిగింది. ఎన్టీ రామారావు గారికి ఈరోజు జిల్లా పెట్టాం, ఇంకా కూడా మంచి పేరు తీసుకొచ్చే వాటి పేరు మీద పెడతాం, అంతే తప్ప ఈరోజు ఎన్టీ రామారావు గురించి మాట్లాడే హక్కు మీకు ఏడుంది? ఈరోజు ఆయన మరణానికి కారకులైన వాళ్ళు మీరు. చెప్పులు కొట్టే చెప్పులు వేసారు మీరు, సిగ్గుండు బల్లే వేసారా లేదో చెప్పులు? బతుకున్నప్పుడు చెప్పులు వేసిన దిక్కుమాలిన ఎదవలు ఇల్లు. ఈరోజు ఎందుకో నాకు అర్థం కావట్లే. బాధ ఏంటంటే పాపం అంతలా మహనీయుడికి ఒక జిల్లా పేరు పెడితే కనీసం ఈరోజు ట్విట్టర్లో మాట్లాడుతున్నారు కొంతమంది, లేకపోతే ఇంకో దగ్గర మాట్లాడినారు, కనీసం అరే జగన్మోహన్ రెడ్డి గారు మా తాతగారి పేరు పెట్టారు లేకపోతే అని చెప్పి కనీసం దానికి సంబంధించి స్వాగతించారా? దానికి కనీసం స్పందించారా? స్పందించలా. మంచి జరిగినప్పుడు స్పందించలా. ఇప్పుడు ఎదవ కుటీర నీచపు రాజకీయాల కోసం స్పందించడం ఎందుకని? అసలు మీ తాతను పొడిచినప్పుడు, మీ తాత మీద చెప్పులేసినప్పుడు, మీ తాతని కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు, అసెంబ్లీలో ఏడ్చినప్పుడు ఈ గొంతులంతా ఒకవేళ మీరు అప్పుడు బచ్చగాళ్ళు నాయనా.